హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాల ప్యాకెట్లు టీ షాప్స్కి సప్లై ఇస్తున్నారు. ఓన్లీ టీ షాప్స్కి. ఇతను టూ వీలర్ మీద, అంటే ఇతని దగ్గర ఉండేది వచ్చి టీవీఎస్ ఫిఫ్టీ అనమాట. దాంట్లో ఆ ట్రేలు వస్తాయి కదా, పాల ట్రే ఫ్రంట్లో పెట్టుకుంటారు ఒకటి దానిపైన ఒకటి. సో బ్యాక్ సైడ్ కూడా పెట్టుకొని ఓన్లీ టీ షాప్స్కి సప్లై ఇస్తాడు ఇతను. డైరెక్ట్గా డైరీలో పెద్ద మొత్తంలో తీసుకొని టీ షాప్స్కి టీ షాప్స్కి డైలీ వేసుకుంటూ వస్తారు. నెక్స్ట్ టీ షాప్స్ ఇతని దగ్గర ఎందుకు తీసుకుంటారు అంటే బిల్ టు బిల్ అనమాట. అంటే ఇప్పుడు ప్యాకెట్ ఇస్తే ఇప్పుడు వెంటనే డబ్బులు ఇవ్వాల్సిన పనుల టీ షాప్ వాళ్ళు ఈ రోజు ఇచ్చి రేపు తీసుకుంటాడు. ఇప్పుడు ఒక ఒక టీ షాప్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై ప్యాకెట్లు వేస్తున్నాడే అనుకోండి, ఆ యాభై ప్యాకెట్లకి కావాల్సిన డబ్బులు అంటే ఇవ్వాల్సిన డబ్బులు మరుసటి రోజు ఇదే టయానికి తీసుకుంటాడు. అంటే మార్నింగ్ ఇతను ఎర్లీ మార్నింగ్ తీసుకుని వెళ్ళి సప్లై ఇస్తున్నాడంటే మరుసటి రోజు తీసుకుంటాడు అనమాట. సో బిల్ టు బిల్ తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా చిన్న చిన్న టీ షాప్ నడిపే వాళ్ళకి రొటేషన్ అవుతుంది కనుక వాళ్ళు ఇతని దగ్గర తీసుకుంటున్నారు. ఇతనికి ప్యాకెట్ మీద రూపాయి మిగులుతుంది, ప్యాకెట్ మీద రూపాయి అనమాట. సో ఇతను అలా ఎన్ని టీ షాప్స్ పట్టుకొని ఎంతమందికి సప్లై ఇస్తాడో దాన్ని బట్టి ఇతనికి ప్రాఫిట్ అనేది ఉంటుంది, ఎన్ని ప్యాకెట్లు అనేది. ఇప్పుడు ఒక రోజుకి ఒక రెండు వేల ప్యాకెట్లు ఇచ్చాడే అనుకోండి, రెండు వేల రూపాయలు ప్రాఫిట్ అనమాట. ఓన్లీ ఉదయం పూట వేసుకుంటాడు, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కలెక్ట్ చేసుకుంటాడు. మంచి ప్రాఫిట్ అరవై వేలు. అంటే ఇక్కడ ఒకటి ఇతను టీ షాప్స్కి మాత్రమే కాదు, చిన్న చిన్న షాపులు ఉంటాయి చూడండి, ఒక ఇరవై ప్యాకెట్లు ముప్పై ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు ఎవరైనా రిటైల్ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు. సో వాళ్ళకు కూడా సప్లై ఇస్తారు. ఇంతమందికి ఇవ్వడం వల్ల మీరు అడగొచ్చు, రెండు వేల ప్యాకెట్లు మూడు వేల ప్యాకెట్లు అంటే ఈజీగా సేల్ అవుతాయి. అంటే ఇప్పుడు ఒక షా ఒక టీ షాప్ అనుకోండి, ఒక టీ షాప్లో ఒక రోజుకి ముప్పై లీటర్లు కొట్టే టీ షాప్స్ ఉంటాయి, ఇరవై లీటర్లు కొట్టే టీ షాప్స్ ఉంటాయి, కొన్ని చోట యాభై లీటర్లు, కొన్ని చోట్ల వంద లీటర్లు పోయే పెద్ద పెద్ద టీ షాపులు కూడా ఉంటాయి. సో ఎంత సేల్స్ ఉందో దాన్ని బట్టి ఒక్కొక్క టీ షాప్కి యాభై ప్యాకెట్లు, వంద ప్యాకెట్లు, ముప్పై ప్యాకెట్లు, ఇంకా ఎక్కువ తక్కువ అలా వెళ్తూ ఉంటుంది. సో కంటిన్యూగా ఉంటుంది, బిల్ టు బిల్ ఉంటుంది, వాళ్ళకు కూడా రొటేషన్ ఉంటుంది కాబట్టి మంచి business. నెక్స్ట్ ఇక్కడ నేను పాల ప్యాకెట్ రేటు స్పెసిఫిక్గా చెప్పలే, ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెరిటేజ్ ఉంది, అమూల్ ఉంది, దొడ్లా ఉంది, విజయ ఉంది, సంగం ఉంది, ఇంకా మీకు ఎలైన్ డైరీ ఉంది, ఇలా రకరకాల డైరీలు ఉన్నాయి. సో ఒక్కొక్క డైరీ రేట్స్ అనేది ఒక్కొక్కటి మారుతూ ఉంటుందన్నమాట, ఏది వాళ్ళు ఇచ్చే ప్రాఫిట్ మార్జిన్. కనుక మీకు ఎవరు ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ ఇస్తున్నారో చూసుకోండి, ఓకేనా. మీ ప్రాంతంలో మీకు ఎక్కువ ఎవరు ప్రాఫిట్ మార్జిన్ ఇస్తున్నారో ఆ పాల వాళ్ళ దగ్గర మీరు టైఅప్ పెట్టుకొని వాళ్ళ దగ్గర మీరు డీలర్షిప్ టైప్లోనో లేకపోతే రెగ్యులర్గా పెద్ద మొత్తంలో తీసుకుంటామని మాట్లాడుకొని ఆ డైరీ వాళ్ళతో అవి సప్లై ఇవ్వచ్చు. మీ ప్రాంతంలో లేని డైరీ ఏదో వాళ్ళతో పెట్టుకోండి మీరు business అండ్ ట్రాన్సాక్షన్ అనేది. ఎందుకంటే లేని డైరీ వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ అనేది మీకు ఆఫర్లు ఇస్తాయి. సో ఆ వాటిని మీరు మార్కెటింగ్ చేసుకుంటే ఎక్కువ లాభాలు వస్తాయి. అదే ఆల్రెడీ ఉన్న డైరీ అనుకోండి, ఆల్రెడీ అక్కడ ఫేమస్గా ఉంది ఒక డైరీ అంటే అదే పాల ప్యాకెట్లు అంటే మీకు ఎక్కువ మార్జిన్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి ఫుల్గా business ఉంది, మీకు ఎందుకు ఎక్కువ మార్జిన్ ఇవ్వాలి. కనుక ఎక్కువ మార్జిన్ ఏది ఇస్తుంది అంటే కొత్తగా వచ్చిన డైరీ, లేకపోతే మీ ప్రాంతంలో లేని Dairy వాళ్ళ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఎక్కువ ఇస్తారనమాట. చక్కగా మీరు వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు మీ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు అది ఆరోగ్య కావచ్చు, ఏదైనా కావచ్చు, సో ఏదైతే మీకు ఎక్కువ మార్జిన్ ఇస్తున్నారో అవి మీరు తీసుకొని వెళ్ళి మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. మంచి బిజినెస్ ఐడియా ఇది. ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు కనుకే మీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఎక్సలెంట్ business. కాస్త ఎర్లీ మార్నింగ్ వేయాల్సి ఉంటుంది, అది కూడా చూసుకోండి. మీకు అలవాటు ఉంటే ఓకే.